నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి అందరికీ. అందరూ కూడా పనులన్నీ కంప్లీట్ అయిపోయా, టీలు కాఫీలు టిఫిన్స్ అందరూ చేసేసారా అండి? ఇంకా ఇప్పుడు అందరూ లేడీస్ హౌస్ వైఫ్స్ అందరూ కూడా మన ఛానల్ ఓపెన్ చేసేయండి. HD vlogs 9848 అని చెప్పేసి ఓపెన్ చేసేసి మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే మంచి మంచి రకాల వంటలు, టిప్స్, హెల్త్ టిప్స్ అన్నీ కూడా మీకోసం రెడీగా ఉంటాయి. ఇప్పుడు ఈ స్పెషల్ ఐటెంని చేయడానికి మనము ఛానల్లోకి వెళ్దాం. అలాగే మీకు మంచి టిప్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనము ఉల్లిపాయని కోసేటప్పుడు అడ్డదిడ్డంగా కొయ్యకుండా ఇలా మధ్యలోకి కాట్లు పెడుతూ మనం కోసుకుంటే ఉల్లిపాయని సన్నగా వస్తాయి. మీరు చికెన్లోకి కానీ మటన్లోకి కానీ ఎలా వేసుకున్నా ఇలా కోసి వేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటాయి. అందులో ఎస్పెషల్లీ పోనికన్నం చేసినప్పుడు ఇలా వెయ్యండి, సూపర్ అదిరిపోయే టేస్ట్ ఉంటుంది అన్నమాట. మనం కోసే విధానంలో కూడా ఉంటుంది. కాకపోతే ఓపికలు ఉండవు అన్నమాట మనకి. పిల్లలు అరవచడము, వాళ్ళని చూసుకోవటము, ఇవన్నీ కూడా ఓపికలు లేక మనం అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాం. కానీ ఎప్పుడు ఇలా చేయొద్దండి. ఎప్పుడో సంథింగ్ స్పెషల్ లాగా ఒకసారి ఇలా చేయాలి, వదిలేయాలి. అంటే స్పెషల్ స్పెషల్ లాగే ఉంటుంది అనమాట. ఇంకా పైన ఇలా లావుగా ఉంది కదా, దాన్ని అయితే తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇలా సన్నగా ముక్కలన్నీ కూడా కోసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి ఎంత సన్నగా వచ్చినాయో. నార్మల్గా తినే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారండి వీటిని. ఇంకా ఈ స్పెషల్ ఐటమ్ మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ బొరుగులు ఉంటాయి కదా అండి, ఈ బొరుగుల్ని మనము నీళ్ళలో నానబెట్టుకొని ఒక 2 మినిట్స్ లేదంటే 1 మినిట్ మంచిగా వాటిని కడిగేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉన్నా కానీ నల్లగా ఏదైనా వచ్చినా కానీ అంతా పైకి తేలిపోతుంది. లావువి తీసుకోవాలి, సన్నం అస్సలు తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. అలాగే వీటి కోసమని పప్పులు అలాగే పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్నేమో పక్కన నేను ఏం చేశానంటే లాస్ట్లో వేసానండి. పలుకులు పలుకుల్లాగా ఉంటే మనకి పంట కింద తగిలి అదొక వెరైటీ టేస్ట్ అన్నమాట. ఆ టేస్ట్ని మనం తింటేనే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోకి మనము జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేస్తే మనకి దాన్ని ఏమంటారు, పౌడర్ లాగే చేసుకోవాలి. కాకపోతే నేను అవేమి వెయ్యకుండా నార్మల్గా చేసేసాను అనమాట. ఓన్లీ 2 మిర్చెస్ వేసేసి నార్మల్గా చేసుకున్నాను. ఎందుకు అని అంటే పిల్లలకి మరీ అంతగా కారం ఇష్టం ఉండదన్నమాట, వాళ్ళు తినలేరు కూడా పిల్లలు. ఇప్పుడు నూనె వేడైంది, ఒక గిన్నె నూనె వేడి చేసేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, వేసేసి పల్లీలు బాగా వేయించాలండి. వేయించుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేగితే మనకి ఎలా ఉండాలంటే నోట్లో వేసుకొని తినేలాగా ఉండాలి, అలా వేయించాలి. అలాగే సాల్ట్ కూడా వేయండి. సూపర్ టేస్ట్తోని మీకు ఈ ఉగ్గాని అయితే రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాల్సిన ఉగ్గాని అండి. ఇంకా ఇప్పుడు మనము అందులో ఆ పోపులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినంత సాల్ట్, ఇందాక మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పల్లీలు పప్పుల పొడి ఇది కూడా వేసేసేయండి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. అదిరిపోయే టేస్ట్తోని మనకి ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇంకా రకరకాలుగా చేసుకుంటారండి వీటినైతే. కొంతమంది టమాటోస్ కూడా వేసుకుంటారు, ఇంకా కొంతమంది రకరకాలుగా చేసుకుంటారు. నేనైతే ఇలా చేసుకాను. ఇంకా ఇంకా వెరైటీగా చేయాలి అని అంటే నెక్స్ట్ కూడా ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు నేను పైనుంచి పలుకులనైతే వేసుకున్నానండి. ఇవి కొంచెం మనకి క్రంచీ క్రంచీగా ఉంటాయన్నమాట. చేసుకొని తినేయండి, ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా పెట్టేయండి. దీని మీద చిన్నగా ఒక నిమ్మకాయ పిండేసుకొని తింటూ, మిర్చిని ఉంటాయి కదా బజ్జీ మిర్చీలు, వాటిని కూడా పెట్టుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. ఆ టేస్టే వేరే. మనకి ఇందులోకి కావాల్సిందైతే కొత్తిమీర ఎంత ఉంటే అంత బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చెప్పాను కదా, HD vlogs 9848 ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి? షేర్ చేయండి, లైక్ చేయండి.